హాయ్ హలో ఫ్రెండ్స్, ఇవాల్టి వీడియోలో వచ్చేసి నేను ఫ్రంట్ పార్ట్లో మీకు డాట్ గురించి అయితే చెప్తున్నాను, ఓకేనా. ఈ మెయిన్ డాట్ ఒక్కటి మనకి పర్ఫెక్ట్గా ఉంది అనుకోండి, మనకి ఫ్రంట్ పార్ట్లో టైట్గా పట్టేయడం కానీ లేదంటే ఫ్రంట్ పార్ట్లో వచ్చేసి బ్రెస్ట్ పాయింట్ దగ్గర లూజ్ లూజ్గా రావడం కానీ జరగదు. అలా జరగకున్నట్టు మనం ఏ చెస్ట్కి ఎంత మనం డాట్ పెట్టుకోవాలి ఫ్రంట్ పార్ట్లో అనేది అయితే మెయిన్ డాట్ ఒక్కటి మనం పర్ఫెక్ట్గా పెట్టుకునే విధంగా అయితే మీకు ఈ వీడియోలో టిప్స్ అయితే చెప్తున్నానండి.
సో ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు, అప్పుడే మీకు ఈ డాట్ ఎలా పెట్టుకోవాలి, ఏ చెస్ట్ సైజ్కి ఎంత పెట్టుకోవాలి అని మీకు క్లారిటీగా అర్థమవుతుంది. ఇక ఇప్పుడు నేను మీకు కొన్ని ఫొటోస్ అయితే చూపిస్తాను. బ్లౌజ్ టైట్గా పట్టుకోవడం, లూజ్గా మీకు అయితే చెప్తే అయితే అర్థం కాదు, కానీ కొన్ని ఫొటోస్ చూపిస్తాను.
చూడండి, బ్లౌజ్ వేర్ చేసుకున్నప్పుడు మీకు స్క్రీన్ మీద కనిపిస్తుంది కదా, ఈ విధంగా ఫిట్టింగ్ అనేది ఉండాలి. మనకి ఆ ఫ్రంట్ పార్ట్లో వచ్చేసి టైట్గా కూడా ఉండకూడదు, లూజ్గా కూడా ఉండకూడదు. వాళ్ళకు పర్ఫెక్ట్గా సెట్ అయ్యే విధంగా ఇలా ఉండాలి. ఈ విధంగా మనం రావాలి అంటే ఎలా డాట్ని మార్క్ చేసుకోవాలి అని చెప్తాను. కొంతమందికి బ్లౌజ్ వేర్ చేసుకున్నప్పుడు ఈ విధంగా టైట్గా వస్తుంది, అంటే ఆ బ్రెస్ట్ పాయింట్ దగ్గర వచ్చేసి ఇప్పుడు చూపించే ఫోటో దగ్గర ఎలా అయితే ఉందో టైట్గా అలా వస్తుంది. అలా అయితే కొంతమందికి నచ్చదనమాట. వాళ్ళకు పర్ఫెక్ట్గా కంఫర్టబుల్గా ఉండేలాగా డాట్ అయితే వాళ్ళు అడుగుతారు. బట్ అలాంటి డాట్ మనకి చెస్ట్ సైజుని బట్టి డాట్ని మార్క్ చేసుకోవాలి. ఈ ప్లేస్లో మనం ఈ యొక్క మెయిన్ డాట్ని పర్ఫెక్ట్గా మార్క్ చేసుకున్నాం అనుకోండి, మొత్తం కూడా ఫిట్టింగ్ మనకి పర్ఫెక్ట్గా ఉంటుంది. కాబట్టి ఈ మెయిన్ డాట్ని ఏ చెస్ట్ సైజ్కి ఎలా మార్క్ చేసుకోవాలి అని ఇప్పుడు చెప్తున్నాను. ఇప్పుడు నేను ఇక్కడ 30 లోపల ఉండే చెస్ట్ సైజ్కి మనకి ఇదే మార్క్ వచ్చేసి 34 నుంచి లోపల ఉండే చెస్ట్ సైజ్కి కూడా సేమ్ వేసుకోవచ్చండి. బట్ కొంచెం మనకి డిఫరెంట్ అయితే ఉంటుంది, దాన్ని చెప్తాను. ముందుగా 30 లోపల చెస్ట్ సైజ్ ఉండే వాళ్లకు స్టార్టింగ్ నుంచి ముందుగా మనం 2.5 ఇంచెస్ దగ్గరికి ఈ విధంగా మార్కింగ్ అనేది వేసుకుంటాం, ఈ లైన్, ఓకేనా. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత 2.5 ఇంచెస్ మార్కింగ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ 2 ఇంచ్ దగ్గరికి మార్క్ చేసుకోవాలి. ఇది మనకి 30 చెస్ట్ సైజ్ లోపల ఉండే వాళ్ళకు 2 ఇంచ్ దగ్గరికి మార్క్ చేసి మిడిల్కి ఒక మార్క్ చేసుకోవాలి. డాట్ హైట్ వచ్చేసి 2.25 ఇంచెస్ పెట్టుకోవాలి, ఓకేనా. ఇది వచ్చేసి మనకి చిన్న చెస్ట్ సైజ్లకు బ్లౌజ్లకు అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. లూజ్ కూడా కాదు, అలా అని టైట్ కూడా కాదు, కంఫర్టబుల్గా సరిపోతుందండి. ఈ విధంగా మనం మార్క్ చేసుకోవాలి మెయిన్ డాట్ని. ఇప్పుడు నేను 31 నుంచి 35 వరకు అయితే చూపిస్తాను. ఇక్కడ ఏంటంటే మనకి బ్రెస్ట్ తక్కువగా ఉంటే గనక ఇప్పుడు ఇక్కడ మార్క్ చేసాం కదా 30 లోపల ఉండే చెస్ట్ సైజ్, అదే చెస్ట్ సైజ్ ఇక్కడ కూడా సరిపోతుంది. బ్రెస్ట్ ఎక్కువగా ఉంటే గనక మనకి వేరేలా వస్తుంది. ఇప్పుడు చూడండి, 30 నుంచి 32 చెస్ట్ సైజ్ వరకు కూడా ఇదే మనం డాట్ యొక్క విడ్త్ని పెట్టుకోవచ్చు, డాట్ యొక్క హైట్ని కూడా పెట్టుకోవచ్చు, బ్రెస్ట్ తక్కువగా ఉంటే మాత్రం. ఒకవేళ వీళ్ళకు చెస్ట్ బ్రెస్ట్ అనేది కొంచెం ఎక్కువగా ఉందనుకోండి, అప్పుడు వచ్చేసి మనం డాట్ యొక్క హైట్ వచ్చేసి 2.5 ఇంచెస్ డాట్ యొక్క హైట్ని పెట్టాలి. డాట్ యొక్క విడ్త్ వచ్చేసి 2.25 ఇంచెస్ పెట్టాలి, ఓకేనా. 31 నుంచి 35 వరకు చెస్ట్ సైజ్ వచ్చేసి మనకి డాట్ ఎక్కువగా ఉందనుకోండి, ఇక్కడ నుంచి మనకి చూడండి ఇప్పుడు పెడుతున్నాను కదా 2.5 ఇంచెస్ దగ్గరికి మార్కింగ్ చేస్తున్నాను. ఆ నెక్స్ట్ ఇక్కడ నుంచి మనకి 2.25 ఇంచెస్ తీసుకోవాలి.
ఇలా కరెక్ట్గా 2.25 ఇంచెస్ తీసుకోవాలండి. 2.5 ఇంచెస్ తీసుకుంటే ఏమవుతుందంటే కొంచెం లూజ్గా వచ్చేస్తుంది. పర్ఫెక్ట్గా 2.25 ఇంచెస్ తీసుకోండి. మళ్ళీ మీరు డాట్ యొక్క హైట్ వచ్చేసి 2.5 ఇంచెస్ పెట్టుకోండి. ఓకేనా? ఇలా పెట్టుకుంటూ ఈ చెస్ట్ సైజ్కి మనం మార్జిన్ చేసుకోవాలి. చూడండి, మీకు మార్కింగ్ కన్ఫ్యూజ్ అవుతుంది అంటే 30 లోపల ఉండే చెస్ట్ సైజ్కి ఈ డాట్ యొక్క విడ్త్ మనం 2 ఇంచులు పెట్టుకోవాలి. ఆ తర్వాత 31 నుంచి 35 లోపల, ఓకేనా, 35 వరకు కూడా వస్తుందండి. 34 అని రాసాను, 35 వరకు కూడా వస్తుంది. ఈ 35 వరకు ఉండే చెస్ట్ సైజ్కి మనం 2.25 ఇంచెస్ పెట్టుకోవాలి ఈ డాట్ యొక్క విడ్త్. ఓకేనా? 2.25 అంటే ఇక్కడ దాకా వస్తుంది. ఇక్కడికి మనం మార్క్ చేసుకుని దీన్ని మిడిల్ మార్క్ని చేసుకుని డాట్ యొక్క హైట్ని మనం మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ మనకి 36 నుంచి 40 చెస్ట్ సైజ్ వరకు ఎట్లా మార్క్ చేసుకోవాలి ఇప్పుడు చూద్దాం. నేను ఇక్కడ జస్ట్ మీకు ఫ్రంట్ షేప్ ఎలా ఉంటుందో అలా డ్రా చేశానండి. స్టార్టింగ్ నుంచి 2.5 ఇంచెస్ దగ్గరికి ముందుగా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి మళ్ళీ 2.5 ఇంచెస్ దగ్గరికి మార్క్ చేసుకుంటూ మిడిల్కి మార్క్ చేయాలి. నెక్స్ట్ డాట్ యొక్క హైట్ వచ్చేసి 2.75 ఇంచెస్ పెట్టాలి. ఇది ఏ చెస్ట్ సైజ్కి 36 నుంచి 40 చెస్ట్ సైజ్ వరకు మనం ఈ విధంగా డాట్ని అయితే మార్క్ చేసుకోవాలండి. 30 చెస్ట్ సైజ్ లోపల ఉండే వాళ్ళకు 2 ఇంచెస్ వస్తుంది. 31 నుంచి 35 వరకు మనకి 2.25 ఇంచెస్ వస్తుంది. 36 నుంచి 40 చెస్ట్ సైజ్ వరకు మనకి 2.5 ఇంచెస్ అయితే ఈ డాట్ యొక్క విడ్త్ వస్తుంది. ఓకేనా? ఇప్పుడు 41 చెస్ట్ సైజ్ దగ్గర నుంచి 45 chest size, heavy chest size ఉండే వాళ్ళకు మనం ఏ విధంగా మార్క్ చేసుకోవాలి అని ఇప్పుడు చూద్దాం. ఓకేనా? ఇక్కడ నుంచి స్టార్టింగ్ నుంచి మనం 3 ఇంచుల దగ్గరికి మార్జిన్ పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత మళ్ళీ ఇక్కడ నుంచి మళ్ళీ మనం 41 నుంచి 45 chest size, heavy chest size కాబట్టి ఈ మార్జిన్ దగ్గర నుంచి కూడా మళ్ళీ మనం 3 ఇంచెస్ దగ్గరికి మార్క్ చేసుకోవాలి. మిడిల్కి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. 1.5 ఇంచెస్ 1.5 ఇంచెస్ వస్తుందండి. ఆ తర్వాత డాట్ యొక్క లెంత్ వచ్చేసి 3 ఇంచెస్ పెట్టుకోవాలి. హెవీ చెస్ట్ సైజ్ అనగానే మనకి డాట్ బ్లౌజ్ ఎలాగో హైట్గా ఉంటుంది కాబట్టి డాట్ లెంత్ కూడా మనం 3 ఇంచెస్ పెట్టుకోవాలి. ఓకేనా? ఇది మనకి 41 నుంచి 45 చెస్ట్ సైజ్ వరకు వస్తుంది. నెక్స్ట్ మనకి 45 కన్నా ఎక్కువగా ఉంది చెస్ట్ సైజ్ అనుకోండి, ఇక్కడ నుంచి మనం 3.5 ఇంచులు తీసుకోవాలి. దాని మిడిల్కి మార్క్ చేసి డాట్ యొక్క హైట్ని మార్క్ చేసుకోవాలి. డాట్ హైట్ కూడా మనం 3.5 ఇంచులు పెట్టుకోవాలి. 45 కన్నా ఎక్కువ చెస్ట్ సైజ్ ఉండే వాళ్ళకు ఇలా మెయిన్ డాట్ అనేది మనం పెట్టుకోవాలి. చూసారా, చిన్న సైజ్ బ్లౌజ్ అనగానే ఇక్కడ 2 ఇంచులు వచ్చింది, పెద్ద సైజ్ బ్లౌజ్ అనగానే ఇక్కడ 3.5 ఇంచుల దాకా వచ్చిందనమాట. ఇలా మనం ఈ డాట్ని మార్క్ చేస్తేనే మనకి పర్ఫెక్ట్గా డాట్ అనేది ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా వస్తుంది. టైట్ లూజు కాకున్నట్టు చెస్ట్ సైజ్కి తగినట్లుగానే మనం డాట్ని ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఓకేనా? ఒకవేళ మన దగ్గర కొలత బ్లౌజ్ ఉంది అనుకోండి, మనం కొలత బ్లౌజ్లో వచ్చేసి ఈ క్రాస్ పట్టి ప్లేస్ అంటే ఇప్పుడు మనం డాట్ పెట్టాం కదా మెయిన్ డాట్, ఈ డాట్ ప్లేస్లో కూడా ఈ విధంగా మనం చెక్ చేసుకోవాలి పర్ఫెక్ట్గా ఉందా అని. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి మనం ఈ యొక్క మెయిన్ డాట్ అయితే ఉంటుంది కదండి, ఈ మెయిన్ డాట్ ప్లేస్లో కూడా చెక్ చేసుకోవాలి.
కరెక్ట్గా మనకి ఆ లూజ్ వచ్చిందా పర్ఫెక్ట్గా కొలత బ్లౌజ్లో ఉన్నట్టుగా, లేదంటే టైట్గా అవుతుందా అంటే డాట్ విడ్త్ని ఇంకొంచెం పెట్టుకోవాలి, లేదు ఎక్కువ లూజ్ వస్తుందంటే డాట్ని ఇంకొంచెం తగ్గించి పెట్టుకోవాలి. అలా చూసుకోవాలి. మనకి ఈ కింద వైపు క్రాస్ పట్టి కూడా మ్యాచ్ అవ్వాలి, ఆ తర్వాత పైన బ్రెస్ట్ పాయింట్ దగ్గర కూడా మ్యాచ్ అవ్వాలి, నెక్స్ట్ చెస్ట్ మార్క్ కూడా కరెక్ట్గా మ్యాచ్ అవ్వాలి. అంటే కొలత బ్లౌజ్లో మనకి ఈ ప్లేస్లో ఎంతైతే ఉందో చూడండి, ఇక్కడ మనకు పర్ఫెక్ట్గా ఇలా పెట్టుకుంటే మనకి కరెక్ట్గా 8.5 ఇంచెస్ అయితే వచ్చింది కదండి. మళ్ళీ మనం చెస్ట్ సైజ్ దగ్గర కూడా కొలుచుకోవాలి. అంటే ఈ చంక భాగంలో కూడా ఇక్కడ నుంచి చూసుకుంటే మనకి 8.5 ఇంచెస్ ఉంది, ఇక్కడ కూడా మనకి 8.5 ఇంచెస్ ఉంది. ఆ తర్వాత ఈ మొత్తం కూడా చెక్ చేసుకోవాలి, ఓకేనా. ఈ క్రాస్ పట్టీ దగ్గర అలాగే మెయిన్ టక్స్ దగ్గర చెస్ట్ దగ్గర ఈ మూడు కొలతల్ని కూడా చెక్ చేసుకుంటూ ఆ తర్వాత మీరు బ్లౌజ్ పీస్ పైన మార్కింగ్ చేయాలి కొలత బ్లౌజ్ ఉంటే. లేదంటే కనుక నేను ఇక్కడ వీడియోలో ఏదైతే టిప్స్ చెప్పి ఎంత మార్క్ అయితే చెప్పానో ఆ మార్క్ మీద మీరు మెయిన్ డాట్ని మార్క్ చేయాలి, అప్పుడే మీకు పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ వీడియో యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు దీంట్లో ఏమైనా డౌట్ ఉన్నా కూడా కామెంట్ చేయండి. Thank you for watching.